ఈ రోజు మన పక్కన సముద్రం ఉంది. ఆ సాగర ఘోష మనకు వినపడదు, కానీ ఇక్కడ జన హృదయ నేత ఉప్పొంగిన జన సముద్రం హోరు సాక్షిగా మీ ముందు రెండు మాటలు మాట్లాడుతా ఉన్నాను. రామరాజ్యం, ధర్మరాజ్యం తర్వాత మన దేశ చరిత్రలో గుప్తుల రాజ్యంలో ఆకలి చావులు లేవు. అశోకుని కాలంలో కులమతాల వివక్షత లేదు. కాకతీయ రాజ్యంలో మహిళ ఎప్పుడు పైచేయిగా ఉండేది. అదే రాయలవారి పాలనలో సమాజం, వైద్య, విద్య, వ్యవసాయం అన్నీ కూడా సుభిక్షంగా ఉండేది. ఇవన్నీ కూడా మనం చరిత్ర బుక్కుగా రాసుకున్నాం, చదువుకున్నాం. ఆ శకాలు కాలాలు ముగిసిపోగా ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తా ఉన్నాం, అభద్రత, అశాంతి, అవినీతి పెరిగిపోగా దేవుడా మా బతుకు బాగు చేయి, దేవుడా మా కష్టాలు తీర్చవయ్యా అంటూ అభాగ్యుల ఆర్తనాదాలు మిన్నంటిన సమయంలో ఆ దైవం దిగిరాలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ ఆవేదనను తొలగించి అభాగ్యుల కష్టాలను కన్నీటిని తుడిచే మన దూతగా, మన రాష్ట్రానికి వెలుగు చూపే రత్నాల దీపంగా జగనన్నని ఈ రాష్ట్రానికి పంపారు. రాయలసీమ గడ్డపై నుంచి నడిచి వచ్చే రాయల పాలన వారసుడిగా నవరత్నాల వెలుగు అందరికీ పంచే సంక్షేమ దివిటి చేతబూని బడుగు బలహీన భవిష్యత్తు వారధిగా మన ముందుకు వస్తున్నాడు మన జననేత జగనన్న. మీ రాకతో మన కావలి, మా కావలి పులకించిందన్న, నువ్వే మా నమ్మకం అంటూ స్వాగతిస్తుందన్న. జై హో జగన్, జై హో జగన్, జై జగన్ నినాదాలతో ఎన్నిక సమరములో మీ వెంట నడిచేందుకు మేమంతా సిద్ధమంటూ మా యువత, మా అక్క చెల్లెమ్మలు అంతా కూడా ఊరకేస్తున్నారన్న. జనం గుండెలో గుడి కట్టడమే అజెండాగా మనం ముందుకు వచ్చిన జగనన్న కోసం మనమంతా కూడా సిద్ధమా, సిద్ధమా?